ఆగో, మన గాలి రాజన్న సాబు కొత్తగా వచ్చినటువంటి మన సబ్ కలెక్టర్ సాబ్కు ఏదో వినతి పత్రం ఇస్తున్నాడు. ఏంది సంగతి అని అనుకుంటున్నారా? అయితే మన గాలి రాజన్న సాబ్కి వినతి పత్రం ఎందుకు ఇచ్చిండంటే, 7వ నంబర్ వార్డులో డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, మురుం, అదేవిధంగా కరెంటు సమస్యను వెంబడి అక్కడ పరిష్కరించాలి. చాలా రోజుల నుంచి బాధపడుతున్నామని అక్కడ మన కలెక్టర్ సాబ్కు రాజన్న గారు అక్కడ అతని బృందంతో ఈ వినతి పత్రం ఇచ్చిండ్లు. ఇక కలెక్టర్ సాబ్ కూడా స్పందించి సరైన టైంలో త్వరలోనే మీకు అన్ని న్యాయం చేపిస్తామని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక గాలి రాజన్న గారు మాట్లాడుతూ వెంబడే ఈ సమస్యలకు పరిష్కారం చేయకపోతే రేపటి రోజు రాస్తారోకో ధర్నా చేసి మన మున్సిపాలిటీ ముట్టడిని కూడా చేస్తాము, వెంబడే మాకు న్యాయం చేయాలని అక్కడ మన కలెక్టర్ గారికి ఈ వినతి పత్రం ఇచ్చిరన్నమాట.
భైంసా మున్సిపాలిటీ 7 నంబర్, 7వ నంబర్ వార్డులో అభివృద్ధి గురించి వినతిపత్రం ఇవ్వడం జరిగింది సబ్ కలెక్టర్ గారికి. సమస్య ఏంటంటే డ్రైనేజు, సీసీ రోడ్లు, ఆ మొరము ఇవి కావాలని వినతిపత్రం ఇచ్చినాం. ఇంతే కాకుండా ఇంకా ఏదో కరెంట్ సమస్యలు, ఇంకా ఎవేవో అవి చిల్లర చిల్లర చెత్త ఎత్తలేలు, చెత్త పనివి చెప్పాము మేము. ఇంతే కాకుండా మరి ఇంకా మళ్ళా మళ్ళా మేము గిట మా అభివృద్ధి కాకుండా మా 7వ నంబర్ వార్డు మేము రాహుల్ నగర్, సంతోషిమాతా నగర్, భాగ్యనగర్, డబ్బా కాలనీ వాసులు పెద్ద ఎత్తున రోడ్డు మీద రోడ్డు ధర్నా చేస్తాం. లేకపోతే భైంసా మున్సిపాలిటీకి ముట్టడి చేస్తాం. కాని సమక్షంలో కమిషనర్ గారు ఇప్పుడన్నా స్పందించాలి మీరు దయచేసి. అయ్యా, మాకు ఇప్పుడు ఓలున్నారు, మీలే కదా దేవుడు, దేవుడిలాగా మీరు పనిచేయండి అయితే మాకు సంతోషం. చాలామంది అభివృద్ధికి కోసము మురికి కాలువలు ఆగిపోతున్నాయి, డెంగ్యూ బీమారు వస్తాయి, మురికి నీళ్ళు ఆగిపోతున్నాయి ఎక్కడెక్కడ. అయ్యా, మీలన్నా ఇప్పుడన్నా డ్రైన్లన్నా దృష్టి పెట్టి ఆ చెత్తన్నా లేపియాలని మా రాహుల్ నగర్, సంతోషిమాత నగర్ 7 నంబర్ వార్డు నుంచి మేము ఒకటే కోరుతున్నాం, వినతి పత్రం ఇచ్చినాము. అయ్యా, మేము ఇంతకు ముందు మీ నెల ముందు ఒక లెటర్ ఇచ్చాము, ఆ లెటర్కి స్పందన ఇయ్యలే మీరు, 1 మంత్ నెల అవుతుంది. ఇప్పుడన్నా మరి ఇప్పుడన్నా మీరు గిట చెయ్యకపోతే మేము పెద్ద ఎత్తున మీ మున్సిపాలిటీకి ముట్టడి చేస్తాం, ధర్నా చేపడతాం. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.